ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Hi friends, welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ ఆర్గనైజేషన్ అయినటువంటి సేవా ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ అలాగే నిపుణ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో మనకి ఒక మంచి ఇంటర్వ్యూ డ్రైవ్ అయితే కండక్ట్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. జాబ్ మేళ ఒకటి కండక్ట్ చేస్తున్నారు Hyderabad location లో. JNTU university Hyderabad లో ఈ జాబ్ మేళ అయితే కండక్ట్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. ఈ నెల 16వ తారీఖు మనకి JNTUలో ఈ డ్రైవ్ అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. ఈ డ్రైవ్కి మోర్ దెన్ 100 కంపెనీస్ అయితే వస్తున్నాయి అనేసి తెలియజేస్తున్నారు. అండ్ మనకి 10,000 ప్లస్ జాబ్ ఓపెనింగ్స్ అయితే ఉన్నాయనేసి తెలియడం అనేది జరుగుతుందన్నమాట. 10th, inter, diploma, ITI, BTech, MTech, all graduation చేసినటువంటి క్యాండిడేట్స్, అలాగే పోస్ట్ గ్రాడ్యుయేషన్, అలాగే బీ ఫార్మా, ఎం ఫార్మా చేసినటువంటి క్యాండిడేట్స్ ఎవరైతే 2016 నుండి 23 వరకు పాస్ అవుట్ అయినటువంటి వారు ఉన్నారో వారంతా కూడా ఈ రిక్వైర్మెంట్కి అయితే ఎలిజిబుల్ అనేసి తెలియజేస్తున్నారన్నమాట. ఎలాంటి సెక్టర్స్ వస్తున్నాయంటే ఈ జాబ్ మేళకి IT and ITS, అలాగే మేనేజ్మెంట్, అలాగే ఫార్మా, అలాగే కోర్, అలాగే బ్యాంకింగ్, అలాగే FMCG and రీటైల్కి సంబంధించినటువంటి సెక్టార్స్ సంబంధించిన కంపెనీస్ అయితే ఈ డ్రైవ్లో పార్టిసిపేట్ చేయడం అనేది జరుగుతుంది. ఎలాంటి రిజిస్ట్రేషన్ ఫీజు అనేది కూడా మీకైతే ఉండడం అనేది జరగదన్నమాట. సో మనకి నేరుగా వాకింగ్ డ్రైవ్ అయితే కండక్ట్ చేస్తున్నారు కాబట్టి మనకి 100 ప్లస్ కంపెనీస్ వస్తున్నాయి కాబట్టి ఎవరైతే ఫ్రెషర్స్ జాబ్ కోసం చూస్తున్నారో Hyderabadలో ఉన్నటువంటి క్యాండిడేట్స్కి ఇది ఒక మంచి అవకాశం. ఈ రిక్వైర్మెంట్కి సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా ఇక్కడ మీ ఎంక్వైరీస్ని సాల్వ్ చేసుకోవడానికి కాంటాక్ట్ డీటెయిల్స్ అనేవి కూడా ప్రొవైడ్ చేయడం అనేది జరిగిందన్నమాట. సో వారిని కాంటాక్ట్ అయ్యి మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా మీరైతే తెలుసుకోవచ్చు. ఈ డ్రైవ్ అనేది ఎక్కడ కండక్ట్ చేస్తున్నారంటే JNTU Hyderabad కూకట్పల్లిలో మనకి ఈ డ్రైవ్ అయితే కండక్ట్ చేస్తున్నారు. సో మీరు నేరుగా గూగుల్లోకి వెళ్ళి JNTU Hyderabad అని కొడితే వచ్చేస్తుంది. మీరు 16వ తారీఖు మీ యొక్క అప్డేట్ రెజ్యూమ్స్, అలాగే గవర్నమెంట్ ఐడి ప్రూఫ్, కోవిడ్ వ్యాక్సినేషన్తో నేరుగా వాకింగ్ డ్రైవ్కి అయితే అటెండ్ అవ్వండి. మరింత ఇన్ఫర్మేషన్ కోసం ఈ కాంటాక్ట్ డీటెయిల్స్ని కాంటాక్ట్ అయ్యి పూర్తి ఇన్ఫర్మేషన్ కూడా మీరైతే అడిగి తెలుసుకోవచ్చు. So thank you friends.